ధర్పల్లి ఏఓ ప్రవీణ్ అకాల మరణం విచారకరం, బాధాకరం. మంచి స్నేహశీలి. తాను విధిలో ఉన్నప్పుడు రైతులతో అనేక సమస్యలపైన కలిసినప్పుడు సందర్భంగా కూడా నేను ఆఫీసర్ అనే హామ్ ఎక్కడా కనిపించకుండా ఒక స్నేహపూర్వకంగా వ్యవహరించేవాడు. అదే సమయంలో తను తన తోటి ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కూడా యూనియన్లో చురుకైన పాత్ర పోషించేవాడు. ఏదేమైనా చిన్న వయసులో మంచి ఒక మిత్రుణ్ణి, ఒక మంచి రైతుకు సలహా ఇచ్చే ఆఫీసును కోల్పోవడం అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం దిగ్భ్రాంతి తెలియజేస్తూ ఉంది. ఆ కుటుంబానికి మేము సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం, సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఏదేమైనా ప్రవీణ్ లాంటి ఆఫీసర్లకు మేము నివాళులర్పిస్తూ బాధ వ్యక్తం చేస్తూ ఉన్నాం.